మనకు పన్నెండేళ్ల కింద ఈ తెలంగాణ ఏపీ విడిపోయినప్పుడు కేంద్రం అంటే ఆ విభజన చట్టంలో ఒక హామీ అయితే ఇచ్చారు. హైదరాబాద్ నుంచి విజయవాడ అంటే ఇప్పుడు అమరావతి, అప్పట్లో వాళ్ళు ఓకే అమరావతి వాళ్ళ రాజధాని ఏదైతే ఉందో హైదరాబాద్ నుంచి అమరావతి వరకు ఒక ఎక్స్ప్రెస్ హైవే నిర్మిస్తామన్నటువంటి హామీ అయితే ఉంది. అది ఇప్పటి వరకు ఇంకా ఇంకా స్టార్ట్ కాలే, అది అట్లే పెండింగ్ పడిపోయింది. అది ఇప్పటి వరకు దాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో అసలు ఈ greenfield highway ఏదైతే ఉందో అది ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అనే దాని మీద రకరకాల చర్చలు నడుస్తున్నాయి. కానీ అది ఇప్పటికీ తెగుతలేదు. మరి ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో పాటు ఇప్పుడు వచ్చినటువంటి అక్కడ వచ్చినటువంటి చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దీని మీద కొంచెం దృష్టి పెట్టినాయంట. ఖచ్చితంగా ఈ greenfield highway అనేది నిర్మించాలి. నిర్మిస్తే ఖచ్చితంగా ఈ రెండు రాష్ట్రాల రాజధానులకు మధ్యలో ఏదైతే ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మిస్తే ఖచ్చితంగా వ్యాపారం పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, రకరకాల ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి దాని మీద దృష్టి అయితే పెట్టిరట. మరి ఈ రూట్ మ్యాప్ ఎక్కడ ఉండాలి ఏంటి అనే దాని మీద చర్చలు అయితే జరుగుతున్నాయట. మొత్తం మూడు ప్రతిపాదనలు చేసిరట. మరి ఈ మూడు ప్రతిపాదనల మీద త్వరలోనే ఇద్దరు సీఎంలు అయితే భేటీ కాబోతున్నారట. నిజంగా ఎక్స్ప్రెస్ హైవే కనుక వస్తే చాలా డెవలప్మెంట్ అయితే చాలా ఫాస్ట్ అవుతుంది. ఈ ఎక్స్ప్రెస్ హైవేతో పాటు దీని పక్కన రైలు మార్గం కూడా నిర్మించాలన్న ఆలోచనలో ఉన్నది కాబట్టి మరి దాని దిశగా అయితే చేస్తారట. అసలు ఇది ఎక్కడ అంటే మామూలుగా అవుటర్ రింగ్ రోడ్ ఉంది మనకు హైదరాబాద్ చుట్టూ అవుటర్ రింగ్ రోడ్ అయితే ఉంది. ఈ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలి greenfield highway అనే దాని మీద ఇంకా కన్ఫర్మేషన్ అనేది అయితే రాలేదంట. ఎక్కడ ఎంట్రీ పాయింట్లు ఎక్కడ ఉండాలి, ఎగ్జిట్ ఎక్కడ పెట్టాలి ఏంటి అనే దాని మీద. దాంతో పాటు ఇక్కడ హై స్పీడ్ రైలు మార్గం కూడా దానికి పక్కనే నిర్మిస్తారు కాబట్టి ఈ రూట్ మ్యాప్ ఖరారు చేయడానికైతే మరి ప్రస్తుతం అయితే చర్యలు అయితే చేస్తున్నారట. మరి రంగారెడ్డి నల్గొండ జిల్లాకు కుడివైపుగా ప్రాథమికంగా మూడు ప్రతిపాదనలు అయితే చేస్తున్నారట. మరి ఈ మ్యాప్ మీద సీఎంలు సుముఖత వ్యక్తం చేస్తే ఆ వివరాలను కేంద్రానికి పంపుతారంట. ఆ తర్వాత డిపిఆర్ రెడీ అవుతుంది. డిపిఆర్ రెడీ అయినాక మరి నెక్స్ట్ the రహదారి నిర్మాణం అనేది స్టార్ట్ అవుతుంది. మరి ఈ మూడు మార్గాలు ఏంటి అనేది అనేది మనం అయితే ఇక్కడ చూడాల్సి ఉంది. అసలు ఈ మూడు మార్గాలు ఎక్కడ వస్తాయి ఏంటి అనే దాని మీదనే వీళ్ళైతే చర్చలు అయితే నడుపుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నారట. మరి ఆ మూడు మార్గాలు ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, ఇక్కడ చూడొచ్చు ఈ మూడు మార్గాలు ఎక్కడ ఉంటాయి, అసలు ఫ్యూచర్ సిటీయా ఏంది ఏం కథ అని. ఈ మొత్తంగా అయితే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కూడా ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి అయితే సుముఖత వ్యక్తం చేసిండట. ఈ ప్రతిపాదిత మార్గం ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అనే దాని మీద అయితే వీళ్ళు చేయండి అనేది చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉందంట. ఇక హైదరాబాద్కు ఇప్పటికే అవుటర్ రింగ్ రోడ్ ఉంది, రీజనల్ రింగ్ రోడ్ ఉంది. మరి ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్కడ ఓఆర్ఆర్ నుంచి ఎంట్రీ పాయింట్ ఇవ్వాలన్నా త్రిబుల్ ఆర్ నుంచి ఇవ్వాలా అనే దాని మీద కూడా ఇంకా కన్ఫర్మేషన్ అయితే లేదట. ఇక రకరకాల మార్గాలు ఆల్రెడీ మనం చూస్తే ఇంత ఇప్పుడే ఇప్పటికే మనకు విజయవాడ హైవే ఒకటి ఉంది. మరి దీన్నే ఎక్స్ప్రెస్ హైవే చేస్తారా, లేదంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఈ ఇబ్రహీంపట్నం ఇక్కడ ఇక్కడ నుంచి కూడా అమరావతికి వెళ్ళవచ్చు, ఈ రూట్ చేస్తారా? ఇప్పుడు మనం ఫ్యూచర్ సిటీ అన్నారు, ఫ్యూచర్ సిటీ నుంచి అంటే కందుకూరు ఇవంటే ఇక్కడ నుంచే అవుతుంది, ఏది మన సాగర్ హైవే కలిసి అటు నుంచి పోయేటువంటి అవకాశం అయితే ఉంది. మరి దీని మీద అయితే వీళ్ళు చర్చలు అయితే జరుపుతున్నారంట. అతి త్వరలోనే రెండు రాష్ట్రాల సీఎంలు భేటీ అయిపోయి ఈ ఎక్స్ప్రెస్ హైవేకు మరి గ్రీన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ హైవే వచ్చేటువంటి రూట్లో మాత్రం నెక్స్ట్ ఇక రియల్ ఎస్టేట్ చాలా శరవేగంగా పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ రూట్ అనేది రెండు రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థకు, రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది ఖచ్చితంగా. మరి ఈ రూటు బహుశా ఈ వచ్చేటువంటి ఆ, కొన్ని నెలల్లో ఈ రూట్ అయితే కన్ఫర్మ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే పెట్టుబడులు పెడతారో ఏంటో కొంచెం చూసి ఆలోచించి ఈ రోడ్డు దగ్గర పెడితే మాత్రం ఖచ్చితంగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఎక్స్ప్రెస్ హైవే వచ్చిందంటే ఖచ్చితంగా ఆ, మీరు పెట్టినటువంటి పెట్టుబడి డబల్ త్రిబుల్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆ దిశగా అయితే చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. రెండు రాష్ట్రాలకు కూడా ఆర్థికంగా ఇది చాలా ఇంపార్టెంట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది.